అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇంకొక సంక్షేమ పథకం అమలు కావడం జరుగుతూ ఉంది. ఏంటి సంక్షేమ పథకం అంటే కనుక వాహన మిత్ర. వాహన మిత్ర పథకం అనేది గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండేది. మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక మనకు సెప్టెంబర్ 10వ తేదీన అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ 8 అనేటువంటి ప్రోగ్రాంలో ఈ పథకాన్ని అనేది అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అయితే కనుక ఎవరికి ఈ పథకాన్ని వర్తింపజేస్తారంటే కనుక సొంతంగా ఆటో, ట్యాక్సీ, క్యాబు వీటిపైన ఆధారపడి జీవనోపాధి చేసుకునే వారికి ఈ పథకాన్ని అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ వాహన మిత్ర పథకం కింద 10,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ వచ్చేసి 15,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి వీటికి లబ్ధి పొందాలంటే కనుక ఏ డాక్యుమెంట్స్ అవసరం, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇందులో ఉన్నటువంటి కండిషన్లు ఏంది, పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? అయితే వివరాలకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోండి కనుక ఒక లైక్ చేయండి. ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆల్రెడీ ఈ పథకం కింద లబ్ధి పొందిన వారు 2,75,000 మంది ఉన్నారు. ఎంతమంది? 2,75,000 మంది. వీరికి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వీళ్ళకు వెరిఫికేషన్ మాత్రం ఉంటుంది. మరి ఎప్పుడు వెరిఫికేషన్ ఉంటుంది అనేది చెప్తాను. మరి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక ఒక డేట్ ఇచ్చినాడు. ఎప్పుడంటే కనుక సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే కనుక అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 19వ తేదీ. అంటే 17వ తేదీ ఓపెన్ అయితే 19వ తేదీ లాస్ట్ డేటు. అంటే 2 రోజులు మాత్రమే గడువు ఇచ్చినాడు. అర్థమైతే? తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ కొత్తగా అప్లై చేసుకున్న వారికి అలాగనే పాత వారికి 2,75,000 మందికి కొత్తగా అప్లై చేసుకున్న వారికి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. నిజంగా వీళ్ళ దగ్గర ఆటో ఉందా లేదా అనేది వెరిఫికేషన్ ఉంటుంది. మొత్తం వీళ్ళ దగ్గర సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా, ఒరిజినల్ సర్టిఫికేట్లు అని చెప్పేసి వీళ్ళు వెరిఫికేషన్ అయితే చేస్తారు. కొంతమంది ఆటో అమ్ముకొని వాళ్ళ పేరు మీద బండి అయితే ఉంటుంది. మరి అటువంటి సందర్భాల్లో వాళ్ళు అర్హత పొందినట్టే. కానీ అలా కాదు, బండి పక్కన లబ్ధిదారు నిలబెట్టి ఫోటో తీసుకుంటారు. అర్థమైందా? ఆ విధంగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. పాత వారి కానీ కొత్త వారికి కానీ అట్లా వెరిఫికేషన్ అనేది మనకు 22వ తేదీ ఉంటుంది. 19వ తేదీ లాస్ట్ డేట్ అయితే 22వ తేదీ వెరిఫికేషన్. ఫైనల్గా వచ్చేసి 24వ తేదీ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎంతమంది అర్హత కలిగి ఉన్నారు ఏం కథ అనేది 24వ తేదీ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయంలో లిస్ట్ అనేది ఉంచుతారు. అమౌంట్ వచ్చేసి 1వ తేదీ పడుతుంది, ఇది అక్టోబర్ 1వ తేదీ. ఓకేనా? అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. వెహికల్ యొక్క బండి యొక్క ఆర్సీ కంపల్సరీ ఉండాలి. దాని తర్వాత Aadhaar card, driving licence, caste certificate, తర్వాత రైస్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి సెల్ నెంబర్, తర్వాత బ్యాంక్ అకౌంట్. బ్యాంక్ అకౌంట్ అనేది మీ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ ఉంటుందో అది ఇవ్వండి, సరిపోతుంది. ఓకేనా? ఎందుకంటే మనకు అమౌంట్ అనేది డీబీటీ ద్వారా అమౌంట్ పడుతుంది కాబట్టి ఏదైతే మీ ఆధార్ కార్డు లింక్ ఉంటుందో అదే సరిపోతుంది. ఈ విధంగా కావాల్సిన డాక్యుమెంట్స్. ఓకేనా? ఇంకోటి, ఇందులో కొన్ని కండిషన్లు ఉంటాయి. ఏంటి కండిషన్ అంటే కనుక మనకు గతంలో ఏ పథకంలో లబ్ధి పొందాలన్నా 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది. అదే 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది ఈ గవర్నమెంట్ కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. మరి ఏంటి 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే కనుక కుటుంబ ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో 10,000, పట్టణ ప్రాంతాలు వచ్చేసి 12,000 లోపు ఉండాలి. ఓకేనా? గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాలు వచ్చేసి 12,000 లోపు ఉండాలి. పొలం మాగానే వచ్చేసి 3 ఎకరాల లోపు ఉండాలి, మెట్ట వచ్చేసి 10 ఎకరాల లోపు ఉండాలి. ఒకవేళ రెండు ఉంటేనే కానీ 10 ఎకరాల లోపు ఉండాలి. అర్థమైందా? ఇంకోటి, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ లేకుంటే కనుక రిటైర్డ్ అయ్యి పింఛన్ తీసుకునే వారికి అయితే రాదు. ఇంకోటి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి అయితే రాదు. ఓకేనా? ఆదాయం పన్ను చెల్లించే వారికి. ఇంకోటి, కరెంటు బిల్లు ఉంది. కరెంటు బిల్లు నెలకు 300 యూనిట్ల లోపే ఉండాలి. ఓకేనా? ఇంకోటి ఫోర్ వీలర్ ఉంటేనే కానీ ఆల్రెడీ ఈ పథకం అనేది ఆటో, ట్యాక్సీ వీళ్ళకు మినహాయింపు కాబట్టి కారు ఉంది, ఫోర్ వీలర్ కారు అంటే ఆ కారు వాళ్ళ ఇంటి అవసరాలు కాకుండా వాటిపైన ఆధారపడి జీవనోపాధి చేసుకునే వారికి అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. లేదు వాళ్ళ సొంతంగా ఇంటి అవసరాల కోసం ఉపయోగించుకుంటే కనుక రాదు. అర్థమైందా? అది దానిపైన ఆధారపడి జీవిస్తూ ఉండాలి. అటువంటి వారికి అయితే కనుక ఈ పథకాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు వాహన మిత్ర ఉన్న పథకంలో ఉన్నటువంటి అప్డేటు. జస్ట్ ఏదంటే కనుక గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, మనకు డేట్ చెప్పినాం కదా, ఈ నెల 17 నుంచి. ఒకవేళ గవర్నమెంట్ అధికారం నుంచి ఉన్నటువంటి సమాచారం మనకు డేట్ అయితే ఇదే. కాకపోతే ఒకవేళ డేట్ మార్చినాక నేను కామెంట్ రూపంలో తెలియజేస్తాను. డేట్ అయితే మనకు ఉన్నటువంటి అప్డేట్ ఇదే, అధికారుల నుంచి ఉన్నటువంటి సమాచారం. డేట్ అయితే కనుక మనకు 17 తేదీ స్టార్టింగ్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 19 తేదీ, 22వ తేదీ వెరిఫికేషన్ ఉంటుంది, 24 వచ్చేసి ఫైనల్ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ డేట్ మార్చే నేను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తాను. ఇది వాహన మిత్ర పథకంలో ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.